Hello friends, welcome back to my channel. ముందు ఒక చిన్న మాట అండి, మీ విండో ఏరియాలో టెర్రస్ మీద పక్షులకు వాటర్ పెట్టండి, స్ట్రే డాగ్కి మీ కాంపౌండ్ వాళ్ళ దగ్గర వాటర్ పెట్టండి, తప్పకుండా పెట్టండి ప్లీజ్.
ఈరోజు ఈ వీడియోలో మనము పండుమిరపకాయల పచ్చడి 2 సంవత్సరం కానీ 2 సంవత్సరాలు కానీ నిల్వ ఉండాలంటే ఏ మెజర్స్తో పెట్టుకోవాలి, ఎలా పెట్టుకోవాలి, ఏ కేర్తో పెట్టుకోవాలి అనేది ఈ వీడియోలో చూద్దాం. అలాగే ఇన్స్టెంట్గా పచ్చడి కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూద్దాం, ఈ వీడియోలో చూద్దాం. రండి మనం ఆలస్యం చేయకుండా మన ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. ఇలా పండుమిరపకాయలని శుభ్రంగా ఫస్ట్ వాష్ చేసేసుకోవాలి. తొడిమెలు తీయకుండానే వాష్ చేసుకోవాలి. ఉప్పు నీళ్ళలో ఒక కొంచెంసేపు ఉంచేసి, ఒక ఫ్యూ మినిట్స్ ఉంచేసి శుభ్రంగా వాష్ చేసి అన్నీ డ్రై చేసుకోవాలి. నేను ఫ్యాన్ గాలి కింద పెట్టేసి డ్రై చేసేసాను. ఇప్పుడు ఇలా ఆరిన తర్వాత ఇప్పుడు తొడిమెలన్నీ తీసేసుకోవాలి. శుభ్రంగా ముందే తొడిమెలు తీసామనుకోండి, ఇక్కడ ఈ హోల్స్ నుంచి వాటర్ వెళ్ళిపోతుంది, అందుకని పచ్చడి పాడైపోతుంది మనకి. అందుకని ఎప్పుడు కడిగిన తర్వాత ఆరబెట్టుకున్న తర్వాతే తొడిమెలు తీసుకోవాలి. ఇలా తొడిమెలన్నీ తీసేసేసి ఇలాగా మా గట్టిగా ఉన్న కాయలు తీసుకోవాలి. కొంచెం మెత్తగా ఉన్నాయంటే తీసి పక్కన పెట్టేసేయాలి. ఇలా మెత్తగా ఉన్నందుకని పక్కన పెట్టేస్తున్నాను. మరి నిల్వ ఉండడానికి పనికిరాదు. గట్టిగా ఉన్న కాయలు అయితేనే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. కొంచెం మెత్త మెత్తగా అనిపిస్తే తీసి పక్కన పెట్టేసుకుని టెంపరీగా పచ్చడి చేసేసుకోవచ్చు. వాటిని నిల్వ పెట్టుకోవడానికి మటుకు మనకి ఇలా గట్టిగా ఉన్న కాయలు తీసుకుంటేనే బాగుంటుంది. ఇలా అన్ని తొడిమలన్నీ సపరేట్ చేసేసి రెడీ చేసుకోవాలి. నేను 1 కేజీ పండుమిరపకాయలు తీసుకున్నాను. 1 కేజీ పండుమిరపకాయలకి మనకి 250 గ్రామ్స్ చింతపండు పడుతుంది. చింతపండు ఏచులన్నీ ఏరేసుకుని తొల్లెలన్నీ తీసేసుకుని అండ్ ఏచులన్నీ ఏరేసుకున్న తర్వాత చింతకాయ గింజలు ఉంటాయి, ఆ గింజలన్నీ తీసేసి శుభ్రం చేసి ఇలా రెడీ చేసుకోవాలి. కొంచెం మరీ కారంగా ఉంటాయి అనుకుంటే కనుక కొంచెం చింతపండు పడుతుంది. ఒక 10 గ్రామ్స్ 20 గ్రామ్స్ ఎక్స్ట్రా వేసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు ఇవన్నీ క్లీన్ చేసి రెడీ చేసి పెట్టుకోవాలి ముందుగానే. ఇలా చింతపండు అంటే మా పండు మిరపకాయలు మనం రెడీ చేసుకున్న తర్వాత ఇవి జస్ట్ ఇలా తుంపేసి వేసేసుకోవచ్చు. అయితే మీకు కన్వీనియంట్గా ఉంటుందంటే చాప్ అయినా చేసుకోవచ్చు. సో గ్రైండింగ్ జార్ తీసుకుని దీనికి సరిపడా జస్ట్ ఇలా తుంపేసేసుకుంటే చాలా ఈజీగా గ్రైండ్ అయిపోతాయి. ఈ గ్రైండర్లో పట్టేదంతా ఇట్లా కొంచెం మచ్చలుగా ఉన్నాయి తీసేయాలి. మచ్చలుగా ఏమైనా ఉంటే అవన్నీ తీసేసేయాలి. జస్ట్ ఇలా వేసేసుకుని కొంచెం చింతపండు వేసేసుకుని ఉప్పు వేసుకుని, అన్ని కేజీకి 100 గ్రామ్స్ ఉప్పు పడుతుంది. మనం వాయి వాయికి ఉప్పు వేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. ఉప్పు పసుపు వేసి గ్రైండ్ చేసుకోవాలి. వాయి దగ్గర పసుపు కూడా వేసేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కావాలంటే మెత్తగా చేసుకోవచ్చు, లేకపోతే కొంచెం కచ్చా పచ్చాగా చేసుకున్నా బాగుంటుంది. మరీ ఫైన్ పేస్ట్ కాకుండా చేసుకుంటే బాగుంటుంది. ఇలా వేసేసుకుని గ్రైండ్ చేసేసుకోవాలి.
దీన్ని సరిపడా వేసేసుకుని జస్ట్ ఇలా చింపేసుకుంటే సరిపోతుంది, గ్రైండ్ అయిపోతాయి ఈజీగానే. ఇప్పుడు ఇది గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసి మొత్తం పచ్చడి అంతా కూడా ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఒక ఎయిర్ టైట్ డబ్బాలో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి ఇలా గ్రైండ్ చేసుకుని.
ఇలాగే మిగిలిన మిర్చి అంతా కూడా గ్రైండ్ చేసేసుకోవాలి. చింతపండు అన్నీ వేసేసుకుని, చిన్న జార్ అందుకని కొంచెం ఎక్కువ టైం పట్టింది నాకు, 2-3 టైమ్స్ వేయాల్సి వచ్చింది. పెద్ద జార్ అయితే కనుక ఒక 2 టైమ్స్లో అయిపోతుంది. పసుపు అన్నీ వేసేసుకుని, ఉప్పు కూడా అన్నీ మనం తీసుకున్న క్వాంటిటీస్ అంతా వేసేసుకుని ఇలా గ్రైండ్ చేసేసుకుని ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసేసుకోవడమే.
ఇలా బాగా గ్రైండ్ చేసేసుకుని ఎయిర్ డబ్బాలో పెట్టుకుని స్టోర్ చేసుకుంటే సంవత్సరం దాకా నిల్వ ఉంటుంది. ఇది తడి స్పూన్స్, తడి చేతులు ఏం పెట్టకుండా ఇలా నిల్వ చేసుకోవచ్చు. మనం అవసరమైనప్పుడు కొంచెం పచ్చడి విడిగా తీసుకుని దాన్ని పోపు వేసేసుకుంటే అప్పటికప్పుడు సర్వ్ చేసేసుకుంటే, అది అప్పటికప్పుడు పోపు వేసుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఇందులో పోపు వేసేసుకోవచ్చు. ఇది నెక్స్ట్ డే ఒకసారి బాగా కింద మీద కలిపేసేసుకుని ఉప్పు సరిపోలేదనుకుంటే ఉప్పు చెక్ చేసుకుంటే బాగుంటుంది, నిల్వ ఉండడానికి కదా. అందుకని ఒక్కసారి ఉప్పు చెక్ చేసేసుకుని ఉప్పు సరిపోతే కనుక కలిపేసి పెట్టేసుకుంటే సంవత్సరం పైన నిల్వ ఉంటుంది. ఇలా దీంట్లో ఇప్పుడు పోపు వేసుకోవాలి, ఎలా వేసుకోవాలో చూద్దాం. పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు పోపు పెట్టుకోవడానికి ఇలా ఒక గిన్నె తీసుకుని అందులో నువ్వులను తీసుకోవాలి. పచ్చడి నిలువ ఉండాలన్నా టేస్ట్గా ఉండాలన్నా కూడా నువ్వులను తీసుకుంటేనే మంచిది. మనం చేసే పచ్చడి క్వాంటిటీని బట్టి నువ్వుల నూనె తీసుకోవాలి. మనం ఎంత పచ్చడి చేసినా దానికి తగ్గట్టుగా నువ్వుల నూనె తీసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా కాగించుకోవాలి. కొంచెం బాగా మరగనివ్వాలి, పొగలు వచ్చేంత వరకు బాగా మరగనివ్వాలి. దీన్ని పొగలు వచ్చేంత వరకు మరిగించేసి ఒకసారి స్టవ్ ఆఫ్ చేసేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసి అప్పుడు కొంచెం చల్లారిన తర్వాత మనం మిగతా ప్రాసెస్ చేసుకోవాలి. దీన్ని ఇంగు నూనె కాచిన ప్రాసెస్ అంటారు. ఏ పచ్చడికైనా ఇలాగే కాచుకుంటాం. మాగాయ చేసిన, మెంతి బద్దలు వేసిన, పెసరావకాయకి అన్నిటికీ ఇలాగే కాస్తాము ఆయిల్. ఏ పచ్చడిలో అయినా ఇంగు నూనె కాచడం అంటే ఇలాగే కాస్తాము. ఒక వెల్లుల్లిపాయలు ఒకటి వేస్తాము ఇందులో మనము, టేస్టీగా ఉంటుందని. ఇంగు నూనె అంటే ఓన్లీ ఇంగులు వేసేసి కాచేస్తాము అంతే. చూసారా ఇప్పుడు బాగా మరిగింది కదా ఇది. చూసారా పొగలు వస్తున్నాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసేయాలి. కొంచెం చల్లారనివ్వాలి దీన్ని. ఇప్పుడు ఆయిల్ కొంచెం చల్లారింది. మళ్ళీ మనం కొంచెం స్టవ్ ఆన్ చేసి ఒకసారి సిమ్లోనే పెట్టుకుని వెల్లుల్లిపాయలు మనం ముందుగానే ఒలిచి రెడీ చేసుకోవాలి. వెల్లుల్లిపాయలు మీకు నచ్చదంటే కనుక అవాయిడ్ చేయొచ్చు. వెల్లుల్లిపాయలు వేసి వేయించుకోవాలి. ఇలా కొంచెం వేగుతున్నప్పుడు మనం ఇందులో ఆవాలు కూడా వేసుకోవాలి.
ఒక టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకుంటే సరిపోతుంది. ఇందులో ఇంగు కూడా వేసుకోవాలి. పచ్చడి కదా, ఇంగు వేస్తేనే మంచి టేస్ట్ ఉంటుంది. ఇంగు వేసి బాగా వేయించుకోవాలి. ఇలా బాగా వేయించేసుకోవాలి. ఒకసారి ఆవాలు చిట్టుపట్టు మనంగానే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇంకా వేగిపోయాయి ఆవాలు, ఆవాలు చిట్టుపట్లాడుతున్నాయి. స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇప్పుడు ఇది చల్లారిన తర్వాత మనం ఇందులో పండుమిరపకాయల పేస్ట్ ఉందిగా, అది కలుపుకొని మిగతా ఇంగ్రీడియంట్స్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇది ఆయిల్ చల్లారిపోయింది. ఇప్పుడు ఇందులో మనం గ్రైండ్ చేసుకున్న మీద ఉంది కదా, ఇది ఆయిల్కి తగ్గట్టుగా వేసేసుకోవాలి మనం. వేసేసుకుని ఇందులో కొంచెం బెల్లం వేయాలి. బెల్లం పొడి వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. మీకు నచ్చదంటే అవాయిడ్ చేయొచ్చు, అంటే డయాబెటీస్ ఉన్న వాళ్ళు కూడా అవాయిడ్ చేయొచ్చు బెల్లము. ఇందులో వేయించి పౌడర్ చేసిన మెంతులు అండ్ ఆవాల పొడి నేను రెండు కలిపి గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. అది ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేయాలి. మన పచ్చని క్వాంటిటీని బట్టి వేసుకోవాల్సి ఉంటుంది అది. ఇది బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మన పచ్చడి రెడీ అయిపోతుంది. ఇప్పుడు పండుమిరపకాయల పచ్చడి అంటే కొరియకారం అంటాము, కొరియకారం రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఎయిర్ డబ్బాలో పెట్టి స్టోర్ చేసుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేదు. మనం చేసుకున్న గ్రైండ్ చేసుకున్న పల్పు కూడా ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేదు, బయటే స్టోర్ చేసుకోవచ్చు. 1 year, 1.5 years, near 2 years దాకా కూడా స్టోర్ చేసుకోవచ్చు. అది ఓన్లీ థింగ్, తడి చేతులు తడి స్పూన్స్ పెట్టకూడదు, ఎయిర్ టైట్ డబ్బాలు పెట్టాలి. ఈ కేర్ తీసుకున్నామంటే శుభ్రంగా నిల్వ ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఒక ఎయిర్ టైట్ డబ్బాలో జార్లోకి షిఫ్ట్ చేసేసుకుని స్టోర్ చేసుకోవడమే. పచ్చడి అన్నప్పుడు కొంచెం నూనె ఉండాలి, నూనె ఉంటేనే పచ్చడి నిల్వ ఉంటుంది. కొరికారం పచ్చడి రెడీ అయిపోయింది. ఇది అప్పటికప్పుడు పోపు వేసుకుంటే మంచి టేస్ట్ ఉంటుంది. కొంచెం అందుకని కొంచెం కొంచెం క్వాంటిటీ మనకు అవసరమైనప్పుడల్లా తీసి పోపు వేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలా పోపు వేసేసి నిల్వ ఉంచేసే కన్నా ఇలా అప్పటికప్పుడు పోపు వేసుకుంటే బాగుంటుంది. మీకు వెల్లుల్లిపాయలు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే వెల్లుల్లిపాయలు అవాయిడ్ చేయొచ్చు. కానీ వెల్లుల్లిపాయలు వేస్తే మంచి టేస్ట్ ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, మనం ఎంత సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసేసుకున్నామో నిల్వ ఉండే పచ్చడిని. సీజన్ అయిపోకుండా మీరు కూడా మిరపకాయలు తెచ్చేసుకుని హాయిగా అన్ని క్వాంటిటీస్ కూడా కరెక్ట్ పర్ఫెక్ట్ క్వాంటిటీస్ చెప్పేశాను, దాని ప్రకారం ప్రిపేర్ చేసేసుకుని పండు మిరపకాయల పచ్చడి పెట్టేసేసుకోండి. సంవత్సరాల తరబడి నిల్వ ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ రెసిపీ నచ్చిందా మీకు? నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. వీడియోని మర్చిపోకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. వాళ్ళు కూడా పచ్చడి చేసుకుంటారు సీజన్ అయిపోకుండా. మరిన్ని యమ్మీ రెసిపీస్ కోసము, కొత్త వీడియోస్ కోసము, కొత్త కొత్త చట్నీ రెసిపీస్ కోసము ఈ ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే నేను వీడియో వేసినప్పుడల్లా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Friends, thank you very much for your valuable time and support.